హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నెల్లూరులో ఫేమస్ అయిన చేపల పులుసు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. మనం కూడా ఎప్పుడోకప్పుడు టేస్ట్ చేయాలనుకుంటాం కదా, అందుకే పెర్ఫెక్ట్గా ఏ విధంగా చేయాలో చూపిస్తాను. కావలసినవి: కడిగేసి పెట్టుకున్న చేప ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ఒక మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాను, పసుపు, సాల్ట్, కారం, ధనియాలు, మెంతులు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంగువ. చింతపండు 100 గ్రాములు తీసుకున్నాను. కడిగేసి నానబెట్టి చిక్కటి రసం తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర. ఇవి దోరగా వేపుకోవాలి. వేపుకొని ఇది మిక్సీ గిన్నెలోకి తీసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ చేపల పులుసుకి మెయిన్ టేస్ట్ వచ్చేది ఈ పౌడర్. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకొని వేపుకోవాలి. వేపాక అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇవి కొంచెం వేగాక టమాటా పీసెస్ వేసుకొని వేపుకోవాలి. టమాటా వేగింది, అందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని వేపుకోవాలి. ఇలా వేగిన దాంట్లోని ఇందాక రసం తీసి పెట్టుకున్నాం కదా చింతపండు పులుపు, అది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. నేను 3 స్పూన్స్ వేసుకొని కలుపుకున్నాను కారం. ఇప్పుడు మూత పెట్టి 10 మినిట్స్ ఉడకనివ్వాలి. పులుసు ఉడికింది. ఇందులో చేప ముక్కలు వేసుకోవాలి. ఇందాక కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని లైట్గా కలుపుకోవాలి.
చేప ముక్కలు ఉడికినాయి. ఇప్పుడు ఇందులోని కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇందాక మిక్సీ చేసుకున్నాం కదా ధనియాల పౌడరు, అది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం చిటికెడు ఇంగువ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికింది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర వేసాక ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. పులుసు రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా చేపల పులుసు రెడీ.